Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు yadikivlogs YouTube channel. ఈరోజు రెండవ రోజు శ్రీ సంత మార్కెట్ శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయంలో అమ్మవారిని ఈరోజు రాజరాజేశ్వరి దేవి అలంకారంలో పూజిస్తున్నారు. ఈ విశేషాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం పదండి. ఈరోజు రాజరాజేశ్వరి దేవి అలంకరణకు సంబంధించిన పూజ వివరాలు ఇక్కడ డిస్ప్లే చేస్తాను. పూజకి ఇచ్చిన దాతలు ఇక్కడ వేస్తాను, చూడండి.
సుమనసవందిత సుందరి మాధవ.
పూజకిచ్చిన దాతలకు ఇక్కడ అన్నప్రసాదం అందిస్తున్నారు. ఆ వీడియో కూడా పూర్తిగా చూద్దాం పదండి. ప్రతిరోజు పూజకిచ్చిన దాతలకు ఇక్కడ ఆలయ కమిటీ వారు అమ్మవారి కుంకుమ మరియు పూజా సామాగ్రి ఇంకా అన్నప్రసాదము పూజకిచ్చిన దాతలకు ప్రతిరోజు ఇస్తారు. మీరు కూడా పూజలో పాల్గొనాలంటే ఇక్కడ ఆలయ కమిటీ వారిని లేదా ఆలయ పూజారి గారిని సంప్రదిస్తే మీకు పూజ వివరాలన్నీ తెలియజేస్తారు. మీరు తర్వాత ఆ రోజు వచ్చిన పూజకు మీరు హాజరు కాగలరు.
ఇలాగే మన ఛానల్లోని వీడియోస్ అన్ని చూస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Subscribe చేసుకొని వీడియోస్ అన్ని చూడండి. Thank you.